కోట,వాకాడు మండలాల్లోని వరద తాకిడి ప్రాంతాల్లో పర్యటించిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్. కోట,వాకాడు మండలాల్లోని వరద తాకిడి ప్రాంతాల్లో ఆదివారం తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ పర్యటించి ఆయా ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. మొదటిగా వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ ప్రాంతాన్ని, అక్కడి నుండి మండలంలోని బాలరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి నది కాజావే ప్రాంతాన్ని, అలాగే కోట మండలంలోని దైవాలదిబ్బ గ్రామాన్ని ఆయన పరిశీలించి అక్కడ పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలరెడ్డిపాలెం కాజుల వద్ద జమీన్ కొత్తపాలెం మాజీ గ్రామ సర్పంచ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తమరెడ్డి పలు సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో దాదాపు ఇరవై తొమ్మిది మండలాలను తుఫాన్ తాకిడి మండలాలుగా గుర్తించడం జరిగిందన్నారు. బంగాళాఖాతంలో కాకినాడ, వైజాగ్కు సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందన్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా తిరుపతి ప్రాంతంలో నలుగురు పిల్లలు నదిలోకి ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల అధికారులు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, తూర్పు కనుపూరు ముత్యాలమ్మ ఆలయ చైర్మన్ చిలుకూరు దశరథరామరెడ్డి, టీడీపీ వాకాడు మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, దువ్వూరు వెంకటరమణారెడ్డి, కిషోర్ నాయుడు, దోసకాయల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
చేస్తుంటే సార్, కూడా పక్కకి ఈ పక్క ఆరేడు గ్రామాలు నిలిచిపోయాయి సార్. ఇది కలెక్టర్ గారు స్పెషల్గా అయితే ఎమ్మెల్యే గారు పదే పదే చెప్పారు సార్. అయితే నీళ్ళ పాము బ్లడ్ బ్యాంక్ అర్జెంటుగా మట్టి ఉంది సార్ మా దగ్గర. కాంట్రాక్టర్తో మాట్లాడి తోలకొచ్చుకోలేదు సార్. ఇది నిలబడదు
One point seven crore sir, one crore bill పెట్టినాం సార్.
వర్క్ ఎంత అయింది? One point seven one crore work చేశారు.
One one sir, one అయింది
ఇది కూడా ఇలానే చేసి ఉండాల్సిందేనా?
సార్. ఇది రోడ్ సార్, ఇది
ఇది ఆర్ఎండి రోడ్ సార్. ఇది యాక్సెస్
ఓకే.
మట్టి ఏమంటే దీంట్లోనే మట్టి వేస్తాం సార్. కోర్ వాల్ సార్ ఇది. దీనికి బ్యాంకింగ్ మరి అది మట్టి వస్తుంది సార్ లెఫ్ట్ రైట్. దానికి కనెక్షన్ మామూలుగా మట్టి చెరువు కట్టలాగే ఉంటుంది సార్. మధ్యలో కోర్ వాల్, ఇది కోర్ వాల్, కాల్ కోర్ వాల్.
ఇది అది ఇటు పక్క
సో ఇటు పక్క అటు పక్క మనం బ్యాంకింగ్ చేయాలి.
సుమారు
మట్టి తొలిస్తే రిటర్న్ తీసుకొని నిలబడతారు సార్. లేదా నిలబడతారు సార్. బ్లడ్ లీక్ వచ్చింది సార్. కింద లీక్ వచ్చేసేది సార్. అంతకుముందు నీళ్ళు లేవు సార్. ఇవన్నీ లీక్ ఇక్కడ ఫ్లడ్ రాగానే లీక్ ఎక్కువ వస్తా ఉంది సార్ కింద నుంచి. ఇది ఫైల్స్ వేసి చేసిన వర్క్ కాదు సార్ ఇది.
లీక్ వస్తే అలా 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 కాదు, లీక్ వస్తే దానివల్ల ఏం ఇబ్బంది లేదు కదా.
అది ఇబ్బంది లేదు. ఫ్లడ్ చేసేస్తే సార్ బ్లడ్ బ్యాంక్ అని పడిపోతే sir safety sir, full safety sir.
బ్లడ్ బ్యాంక్
Okay, దానికి ఇప్పుడు ఈ వరదలో ఒకవేళ ఎక్కువ నీళ్ళు వచ్చినా ఏమి అంత ఇబ్బంది ఉందా?
మీరు సార్ ఇంకొక
లేదు సార్, తక్కువ ఉంటుంది సార్. దీనికి ఓవర్ఫ్లో ఇది చెప్పడం లేదా ఇది బ్రీచ్ అయినా
పోవచ్చు సార్, చిన్నగా దిగుతాను.
ఓకే.
అప్పుడు వేసేదాకా బాగా ఇబ్బంది అయిపోతుంది సార్.
ఈ రోడ్డు వల్ల ఉపయోగం ఏంటి? రోడ్డు ఉంది కదా, ఇట్లా మామూలు ఈ రోడ్డు ఇట్లా వెళ్ళిపోద్దా?
ఇటు వెళ్ళిపోతుంది సార్. వాటి నుంచి నాలుగు పంచాయతీలు ఉన్నాయి సార్.
నాలుగు పంచాయతీలు ఇటున్నాయా?
తూపిలిపా ఇదే రోడ్డు సార్, తూపిలిపాలెం.
దానికి ఇదే రోడ్డా? మరి వాళ్ళు ఇప్పుడు ఎట్లా వాడుతున్నారు?
ఇప్పుడు అటు తిరిగి వస్తున్నాం సార్, వాకాడు బ్యారేజ్ మీదుగా.
వాకాడు బ్యారేజ్ మీదకి వస్తుంది.
వాకాడు బ్యారేజ్ మీదుగా.
Sand bags sand bags ఇవి అన్ప్రెసిడెంట్ ఫ్లడ్ వచ్చింది, నార్మల్ ఫ్లడ్
ఒక్క నిమిషం.
ఎన్ని బైక్లు ఉన్నాయి ఈ రెండు మూడు నెలలకు?
సార్ మనం యాక్చువల్ ఏంటంటే లెవెలింగ్ కొద్దిగా చేసుకుని సైడ్ టో బ్యాంక్ అంటాం సార్. ఈ టో బ్యాంక్ లెవెల్ చేసుకొని బాగా మట్టి కట్టి స్ట్రెంథనింగ్ చేద్దాం అనుకున్నాం సార్.
నేను వెనక పోనా? నాకు కొద్దిగా వెనకనా,
ఇప్పుడు వీళ్ళు అనడం ఏమంటే ఇప్పుడు ఇది మొత్తం బండు కొంత దూరం పోతే బాగా తడిసిపోయింది సార్.
కొద్దిగా వెనక రానా?
చేద్దాం.
ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేయలేదు సార్. రేపన్నా జనవరి తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి సార్. వాళ్ళు వాళ్ళు మద్దతు చేయాలి సార్.
ఎంత అవుతుంది దానికి?
సార్ ఇది రిటైనింగ్ అంటే మీరు అక్కడ చూసారు కదా సార్, వాళ్ళు అదే సిక్స్
గవర్నమెంట్
డెప్త్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి ఫిఫ్టీన్ ఫీట్స్ దాకా ఉంది.
కానీ ఎన్ని విలేజెస్ ఉన్నాయి
ఇంచుమించు రెండు విలేజెస్
పది విలేజెస్ ఉన్నాయి సార్ దీంట్లో.
అంటే?
ఇది తెగిందంటే పది విలేజెస్ పోతాయి సార్.
సార్. అక్కడ ఏమనంటే సార్ ఇది టర్నింగ్ సార్ పాయింట్ అది ఇక్కడ కరువు, ఈ కరువు ఉంది సార్. ఈ కరువు రావడం వల్ల ఏమైంది, ఇది ఎరోషన్ కూడా
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం మనం ఇటు నుంచి వచ్చాం కదా, ఇది బ్యారేజ్
ఇటు నుంచి ఇది సార్, ఇది సార్ రోడ్, ఇది ఇది
ఇక్కడ ఇందాక ఇక్కడ ఆగాం.
అవును
తర్వాత బాలరెడ్డిపాలెంకి వచ్చాం అంతేనా?
అవును సార్.
బాలరెడ్డిపాలెం నుంచి ఇట్లా వచ్చిన
మళ్ళీ ముందుకు పెట్టుకుంటే ఏం
మేము కూడా రిపోర్ట్ ఇస్తున్నాము.
బాబు మీరు కూడా ఇట్లా వెనక్కి
మీరు
ఊరికేనే ఉంది.
వీళ్ళు చెప్పడం అంటే ప్రీవియస్గా అక్కడ వరకు వచ్చిందంటారు సార్ ఫ్లడ్. అంటే మేము మ్యాక్సిమం సెలెక్ట్ చేసేదానికి ఆ ప్లే.
Okay sir.
మీరే అడగండి చెప్తాను.
సార్, తిరుపతి జిల్లాలో ఎన్ని మండలాలు తుఫాను ప్రభావిత మండలాలుగా గుర్తించారు సార్?
మనకి ఈ మంతా తుఫాన్ ఏదైతే ఇప్పుడు రానున్న రోజుల్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులకు సంబంధించి ఈ మంతా తుఫాను మనకి ఇప్పుడు తూర్పు బంగాళాఖాతంలో ఉంది. ఇది సుమారుగా తొమ్మిది వందల కిలోమీటర్లు కాకినాడ వైజాగ్ పోర్ట్ నుంచి తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రస్తుతానికి మనకి ట్రాక్ చేసుకోగలేము. ఇది రానున్న రెండు రోజుల్లో మనకి నార్త్ వెస్ట్ దిశలో ప్రయాణిస్తూ కాకినాడ దగ్గర ఇది తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లు మనకు ఐఎండి మేరకు సమాచారం అందింది. కానీ దీని యొక్క ప్రభావం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. దానివల్ల మనకి రేపు, ఎల్లుండి మరియు అవతల అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు ఇది ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యేటప్పుడు, ల్యాండ్ ఫాల్ అంటే భూమి మీదకి వచ్చేటప్పుడు మనకి సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులతో పాటు కూడా వర్షం కూడా అధికంగా వచ్చే ఛాన్స్ ఉంది. దానికి మనకి మన జిల్లాలో తిరుపతి జిల్లాలో డెబ్బై ఐదు కిలోమీటర్లు కోస్ట్ లైన్ ఉంది. ఐదు మండలాలు, ముఖ్యంగా చిల్లకూరు, కోట, వాకాడు, సూళ్ళూరుపేట, తడ ఈ ఐదు మండలాలకు కూడా భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. అదేవిధంగా ఈదురుగాలులు సుమారుగా మనకైతే అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లతో పాటు ఈదురుగాలులు కూడా వచ్చే అవకాశం ఉంది. దీనికోసం అప్రమత్తత చర్యల్లో భాగంగా, ప్రిపేర్డ్నెస్లో భాగంగా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. రానున్న మూడు నాలుగు రోజులు కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా వీలైనంత వరకు, ముఖ్యంగా రేపు సాయంత్రం నుంచి అదేవిధంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల వరకు మనకి ఏదైతే ఈ సైక్లోన్ వెళ్ళేంత వరకు కూడా వీలైనంత వరకు ఇంట్లోనే, ఇంటి వరకే ఉంటే మంచిది, బయటకు కూడా రాకపోవడం సూచిస్తున్నారు. అదేవిధంగా ఎవరు కూడా అన్ని బోట్లు ఫిషర్మెన్ కూడా ఓషన్ నుంచి, అదే సముద్రం నుంచి కూడా తిరిగి రావడం జరిగింది. ఆయా కాపు లీడర్లు అందరితో కూడా మనం మాట్లాడుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడ బయటకు వెళ్ళడానికి లేకుండా ఆదేశాలు ఇచ్చున్నాం. అదేవిధంగా అన్ని engineering department, Panchayat Raj, R and B, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఎక్కడన్నా ఏదన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువు కట్టలు తెగినా, రోడ్లు బ్రీచ్ అయినా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పోల్స్ ఏదన్నా పడిపోయినా వెంటనే వార్ ఫుటింగ్ బేసిస్లో వాటన్నిటిని కూడా మళ్ళీ రిపేర్ చేసి రీస్టోర్ చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా ఏర్పాట్లు చేసుకొని మెషినరీ మెన్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. కలెక్టరేట్లో, డివిజనల్ ఆఫీసెస్లో, మండల ఆఫీసులు అన్నింటిలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా మనకి ఎక్కడ స్వర్ణముఖి అమ్మడి కానీ, ఎందుకంటే మొన్న మొన్న కూడా చూసినట్టయితే తిరుపతిలో ఒక నలుగురు పిల్లలు ఈతకెళ్ళి ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. కొంచెం నీళ్లు ఉధృతంగా ప్రవర్తి ప్రవహిస్తాయి కాబట్టి ఈ మూడు నాలుగు రోజులు అట్లాంటి చోటుకి వెళ్లకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఏదైనా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్నా కూడా వాటిని అవంతా నీటి ఉధృతి తగ్గేంత వరకు కూడా ఆ కాజ్వేలు అమ్మటి కూడా వెళ్లకుండా మనం చర్యలు తీసుకుంటున్నాము, బ్యారికేడ్లు అవి పెట్టి.
ఇట్లా చూసుకున్నట్టయితే మనము అన్ని విధాలుగా ఏర్పాట్లన్నీ కూడా ఈ మంతా సైక్లోన్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా అందరము అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడన్నా ఏదన్నా శిథిలావస్థలో బిల్డింగ్లు ఉన్నా కూడా, ఇల్లులు ఉన్నా కూడా వాళ్ళని ముందుగానే షిఫ్ట్ చేసి రేపు రాత్రికల్లా కూడా మనం ఏదైతే రిలీఫ్ సెంటర్లు, పునరావాస కేంద్రాలు ముందుగానే గుర్తించామో అక్కడ వాళ్ళని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువ ఏదన్నా ఏరియాలు, లో లయింగ్ ఏరియాల్లో మనకి నీళ్ళు ఎక్కువ వచ్చినా కూడా ఇది వరకు ఉన్నటువంటి రికార్డు మేరకు ఏ ఏ విలేజ్ అని వాటిని గుర్తించడం జరిగింది. వాటిని కూడా మనము వాళ్ళని ఖాళీ చేయించే పరిస్థితి వస్తే ముందుగానే ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అన్ని వైద్య సహాయం సంబంధించి చర్యలు, అదేవిధంగా మనకి మందులు కానీ మెడి ఇంకా మీకు ఇతరత్ర ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదన్నా ఇప్పుడు ఊరు ఏదన్నా తెగిపోతే అక్కడికి ముందుగానే మనము నిత్యావసర సరుకులు అన్నీ కూడా ముందుగానే పెట్టుకొని వాళ్ళకి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కూడా కూడా రాకుండా చూసుకోవడం జరుగుతుంది. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా అందరు అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసుకుంటాం.
సార్, జిల్లా మొత్తం మీద ఎన్డీఆర్ఎఫ్ టీం ఎంతమందిని కేటాయించారు సార్?
మనకి ప్రస్తుతానికైతే రెండు ఎస్డిఆర్ఎఫ్ టీంలో మనకున్న ఇంకో ఎస్డిఆర్ఎఫ్ టీంని మనము రేపు ఉదయం కల్లా కూడా తెప్పించుకుంటున్నాం. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీంలు మనము ఆల్రెడీ ఒకటి శ్రీకాళహస్తిలో మొన్న పడిన వర్షాలకు అక్కడ స్టేషన్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇంకోటి నాయుడుపేటలో, ఒకటి గూడూరులో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ తీర ప్రాంత మండలాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి అక్కడ స్టేషన్ చేస్తున్నాం.
ఓకే సార్. గత కొన్ని రోజుల నుంచి సార్ కోట, వాకాడు, చిట్టమూరు మూడు మండలాల్లో విష జ్వరాలు ఎక్కువయ్యాయి సార్. అంటే వాతావరణం ఇదవడం వల్ల కనీసం ఇప్పుడు మీరు రాకతో రోడ్లు చుట్టుపక్కల మాత్రమే తెలుపుమయం అయింది సార్. అంటే బ్లీచింగ్ మాత్రం చల్లుతున్నారు. గ్రామాలు ఎక్కడ కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కాని రావట్లేదు సార్. దీనివల్ల విష జ్వరాలు అనేది విపరీతంగా వెళ్తున్నాయి సార్.
మామూలుగా మనకి మన ఈ మండలాల్లో వర్ష వర్షాలు ఎక్కువగా ఒకసారి హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా అలర్ట్ చేస్తాను. ముఖ్యంగా పిహెచ్సి సిబ్బందిని, అదేవిధంగా ఏఎన్ఎం ఆశాలని ఐడెంటిఫై చేసి ఎక్కడైతే జ్వరాలు వస్తాయో అక్కడ క్యాంపులు పెట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
Thank you sir.